హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి కథ సింహం చిట్టెలుక. ఇక కథలోకి వెళ్దామా? ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ అడవిలోనే ఒక చిట్టెలుక కూడా ఉంది. ఒకనాడు సింహం చెట్టు కింద పడుకొని ఉండగా పక్కనే ఉన్న కన్నంలో నుండి చిట్టెలుక అటో ఇటో పరిగెడుతూ ఆ సింహం కాలుకు తగిలింది. సింహం ఒక్కసారి పంజా విదిలించి తన కాలు క్రింద చిట్టెలుకను అదిమి పట్టింది. చిట్టెలుక గడగడా వణుకుతూ, మృగరాజా, నేను చిన్న ప్రాణిని, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టువు, ఎప్పుడో ఒకప్పుడు నీకు ఉపకారం చేస్తాను అన్నది దీనంగా. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా నవ్వి, ఏమన్నావు? నీవు నాకు సహాయం చేస్తావా? నా కాలి గోరంత లేవు. ఈ అడవికి రాజునైన నేనెక్కడా? కన్నంలో దాక్కున్న నీవెక్కడా? పిసిరంత ప్రాణం గల నువ్వెక్కడా? ఊదితే గాలికి కొట్టుకుపోయేలాంటి నీవు నాకు బదులు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం! సరేలే పో అని సింహం పెద్దగా నవ్వుతూ చిట్టెలుకను వదిలింది. బ్రతుకు జీవుడా అని చిట్టెలుక పారిపోయింది. కొన్నాళ్ళ తర్వాత సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. వల తాళ్ళు గట్టిగా ఉండడంతో సింహం ఎంత గింజుకున్నా తప్పించుకోలేకపోయింది. కొంతసేపటికి వేటగాడు వచ్చి తనను బంధించి బోనులో పెడతాడో ప్రాణమే తీస్తాడో అని విచారించసాగింది. అటువైపు పరిగెడుతున్న చిట్టెలుక సింహం దీనస్థితి చూసింది. అయ్యో పాపం పులిరాజా అని జాలిపడింది. వల తాళ్లను తన వాడి దంతాలతో గబగబా కొరకసాగింది. అది చూసి సింహం ఆశ్చర్యపోయింది. అల్ప ప్రాణులు కూడా గొప్ప సహాయం చేస్తాయి అని ఆనాడే తెలుసుకుని సంతోషించింది. వల తాళ్ళు కొరకడంతో సింహం వల నుండి బయటపడింది. చిట్టెలుక మొహం చూడడానికి సింహానికి సిగ్గనిపించింది. ఒకనాడు నేను నిన్ను నా కాలిగోటితో సమానమన్నాను, ఈసడించుకున్నాను. ఈరోజు నీవే నా ప్రాణం కాపాడావు, నన్ను క్షమించు అన్నది సింహం. ఆనాటి నుండి అవి స్నేహంగా జీవించుచున్నవి. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎంత చిన్నవారినైనా కించపరచకూడదు. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching.